Kannada hero Darshan arrest ఎంత సంచలనం రేపిందో అందరికీ తెలిసిందే. అభిమానిని హత్య చేశారనే కేసులో ఆయన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అప్పటి నుంచి సోషల్ మీడియాలో దర్శన్పై అందరూ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో టాలీవుడ్ హీరో నాగశౌర్య దర్శన్కి మద్దతుగా నిలిచారు. దర్శన్ దగ్గరగా గమనించిన వారికి ఆయన క్యారెక్టర్ తెలుస్తుందని, కలలో కూడా ఇతరులకు ఆయన హాని చేయరంటూ పెద్ద పోస్ట్ పెట్టారు హీరో నాగశౌర్య. త్వరలోనే నిజాలు బయటికి వస్తాయంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. చనిపోయిన వ్యక్తి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ కష్ట సమయంలో వారికి ఆ దేవుడు బలాన్ని ఇవ్వాలని కోరుకున్నాను. అయితే చాలామంది కేసు కోర్టులో ఉండగానే సోషల్ మీడియాలో తీర్పులు ఇచ్చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు దర్శన్ అన్న కలలో కూడా ఇలాంటి హాని చేసే వ్యక్తి కాదు. అతని గురించి బాగా తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా అతని క్యారెక్టర్, మనసు గురించి అర్థమవుతుంది. ఎప్పుడైనా ఎవరికైనా సాయం చేయాలనే అతను చూస్తారు. ఎంతో మంది జీవితాలను ఆయన నిలబెట్టారు. అందుకే ఈ వార్తను కలలో కూడా నమ్మలేకపోయాను. నాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. ఖచ్చితంగా త్వరలోనే నిజానిజాలు బయటకు వస్తాయంటూ నాగశౌర్య చెప్పారు. దీనివల్ల దర్శన్ ఫ్యామిలీ కూడా చాలా బాధపడుతుంది అనే విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. వారి ప్రైవసీ, గౌరవానికి దయచేసి ఇలాంటి సమయంలో భంగం కలిగించవద్దు. త్వరలోనే దర్శన్ నిర్దోషిగా బయటకు వస్తారని బలంగా నమ్ముతున్నాను. ఈ కేసులో అసలైన దోషికి శిక్ష పడాలని కోరుకుంటున్నాను అంటూ నాగశౌర్య పోస్ట్ పెట్టాడు. అయితే ఈ పోస్ట్కి కామెంట్ బాక్స్ను ఆఫ్ చేశారు నాగశౌర్య. ఇలాంటి సమయంలో ఈ పోస్ట్ అవసరమా అంటూ నెటిజన్స్ చర్చించుకుంటున్నారు.